మొంథా తుఫాన్ ప్రభావంతో పెనుగంచిప్రోలు మండల పరిధిలో రహదారులు పూర్తిగా దెబ్బతిన్నాయని వైఎస్ఆర్సీపీ జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు ఆందోళన వ్యక్తం చేశారు. గురువారం పార్టీ నేతలతో కలిసి ముచ్చింతాల గ్రామ పరిధిలోని పలు రహదారులను ఆయన స్వయంగా పరిశీలించారు. తుఫాన్ సమయంలో కురిసిన భారీ వర్షాల వల్ల రోడ్లు గుంతలమయమై ప్రయాణికులు నరకయాతన పడుతున్నారని తెలిపారు. పెనుగంచిప్రోలు ముండ్లపాడు, పెనుగంచిప్రోలు జగ్గయ్యపేట, పెనుగంచిప్రోలు తాళ్లూరు, గుమ్మడిదుర్రు, వేమవరం, సుబ్బాయిగూడెం, శనగపాడు మార్గాల్లో రోడ్లు పూర్తిగా కోతలకు గురైనట్లుగా ఆయన వివరించారు. మండల పరిషత్ సమావేశంలో కూడా రోడ్ల రిపేర్లపై తీర్మానం చేసినప్పటికీ ఇంకా పనులు ప్రారంభం కాలేదని ఆక్షేపించారు.
నమస్కారం. ఈరోజు స్థానిక ముచ్చింతాల గ్రామ ప్రజానీకం మా రోడ్డు నడవటానికి కూడా దుర్భరంగా ఉంది. కనీసం మోటార్ సైకిల్ అటు వెళ్ళి ఇటు రావాలన్నా కానీ, ఆటోల్లో ప్రయాణికులు తిరగాలన్నా కానీ చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని దయచేసి పరిశీలించండి అని చెప్పి మరి ఈ రోజున ముచ్చింతాల ప్రజానీకం కోరడంతో నేను కానీ, మా ఎంపీపీ మార్కపూడి గాంధీ గారు కానీ, జెడ్పీటీసీ మరి అలానే మాజీ మండల పార్టీ అధ్యక్షులు ఓట్ల నాగేశ్వరరావు కానీ స్థానిక నాయకులతోని మరి రావడం జరిగింది ఇక్కడికి. ఈ రోజున పెనుగంచిప్రోలు నుంచి ముచ్చింతాల వయా తాళ్లూరు వెళ్లే రోడ్డు చూస్తే మరీ ఘోరంగా ఉంది. మొన్న మోంతా తుఫాను వలన మొత్తం కూడా రోడ్డు నామరూపాలు లేకుండా కొట్టుకుపోయింది. మొత్తం కూడా పొలాల మీద నుంచి పడి ఈ పొలాల మీద ఇసుక మేట వేసింది. ఈ పొలాలలో మొత్తం కూడా మట్టి కొట్టుకుపోయింది. పొలాలు మొత్తం కూడా గాళ్ళు పడ్డాయి. ఇక్కడ చూపిస్తే మీరు చూపించాలి, అటు అటు మొత్తం చూపించటు. ఆ నీళ్లు చూడు మొత్తం కనపడుతున్నాయి. అందులో చూపించనేది ఉండకూడదు. కిలోమీటర్న్నర దూరంలో ఉన్నాం. చాలా ఇబ్బంది పడతా ఉన్నారు వాళ్ళు. సాగు చేసుకునే పొలాలు గత సంవత్సరం వచ్చిన వరదలకి ఈ భూమి మొత్తం కూడా కోతేసి మొత్తం కొట్టుకుపోయింది. కొన్ని పొలాల్లోనే ఇసుక మేటేసింది. ఇవాళ సేద్యానికి పనికిరాని భూములు ఇవన్నీ అయ్యాయి. వీటికి సంబంధించి నష్టపరిహారం మేము అడిగాం, ఎకరాకి 50,000. ఎకరాకి 50,000 ఇస్తే ఇదంతా కూడా పొలాలు బాగు చేయించుకొని వీళ్ళు మట్టి నింపుకొని మళ్ళీ వ్యవసాయం చేసుకుంటారని అడిగితే ఇంతవరకు రూపాయి కూడా ఇవ్వాల. ఇసుక తోలుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలా మీరు ఈ ప్రభుత్వం? అలానే ఇవాళ చూస్తే వారికి కూడా నివేదికలు ఇవ్వడం జరిగింది. ఈ మండలంలో అత్యధికంగా మొన్న తుఫాను వలన మరి ఎఫెక్ట్ అయింది. కాబట్టి ఈ మండలాన్ని ప్రత్యేకంగా గుర్తించి ఈ మండలంలో ఉన్న రోడ్లు మొత్తం కూడా రిపేర్ చేయండి అని చెప్పి ఆర్ఎన్బి అధికారులకు కానీ, పంచాయతీరాజ్ అధికారులకు కానీ మరి ఎంపీపీ గారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎంపీటీసీలు మొత్తం కూడా తీర్మానం చేసి చెప్పడం జరిగింది. ఇవాళ మేము ప్రజాపక్షాన్ని అడుగుతా ఉన్నాం, వెంటనే సత్వరం నిధులు మంజూరు చేసి ఈ రోడ్లన్నీ కూడా రిపేర్ చేయాలని చెప్పి స్థానిక ప్రజాప్రతినిధుల్ని మరి జిల్లా స్థాయి అధికారులను కూడా కోరుతా ఉన్నాం.